Hi hello welcome back to our channel Hayaanandmomoffical. ఎట్లున్నారు అందరు, మంచిగా ఉన్నారా? ఈ కుండలు చూస్తుంటే మీకు ఇప్పటికీ అర్థమైపోయి ఉంటుంది ఇదేం బ్లాగ్. ఐరెండ్ల పూజ ముంబైలో ఫస్ట్ పంతులు కూడా తెలుగు అయిననే వచ్చిండు. ఫుల్ ఫన్ చేసిండు ఆయన పంతులు అయితే. ఫుల్ నవ్వుకున్నాం మేమైతే. వీడియో పూర్తిగా చూసి మీరు కూడా నవ్వుకోండి. ఎట్లా అనిపించిందో కామెంట్ కూడా చేయండి. నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇకన్నైతే ఫస్ట్ వాళ్ళ అమ్మకైతే పెళ్లి పిల్ల వాళ్ళ అమ్మకి వాళ్ళ అమ్మోళ్ళు ఓడి బియ్యం తెచ్చిర్రు కదా, అక్కడ నుంచి అదైతే ఓడి బియ్యం పోతుర్రు ఫస్ట్. తర్వాతనైతే ఐరెండ్ల పూజ జరిగి పెళ్లి పిల్ల పెళ్లి మండపానికి పోతుంది. అక్కడ వాళ్ళు హల్దీ వేసుకొని తర్వాత పెళ్లి చేసుకున్నారు. అదంతా ఈ బ్లాగ్లోనైతే మీరు చూస్తారు. స్కిప్ చేయకుండా పూర్తి బ్లాగ్ చూడండి.
లాభస్తేషాం యస్తేషాం కుతస్తేషాం పరాభవం ఏషామన్యపశ్యామి ఋతోస్సు జనార్దన. ఓం ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయ నమామ్యహం. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. ఓం శ్రీ లక్ష్మీనారాయణాయ స్వాహ. మూసుకొని గిన్నెల పోయాలి. ఆముత్తిష్టంత భూత పిశాచ సర్వతే భూమిపాలకాః ఇతేషాం వృతేన బ్రహ్మ కర్మ సమాధతే. చేతులు తుడుచుకో. ఇట్లా ఉంగర పేలుతోటి ముక్కును పట్టుకోండి. చేతి పెట్టాలి స్వామి పురుషోత్తం స్వామి.
స్వామి
ఓం భూ ఓం భువాగం స్వ ఓం మాహ ఓం జనాః ఓం తపాగం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. చేతులు పెట్టుకోండి మళ్ళీ. మహారాష్ట్ర ప్రదేశే పాల్గొం గృహే శోభనగృహే స్వాగృహే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాని వారిక చాంద్రమాణినా స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం సౌభాగ్యవతి
పుష్ప మొత్తం పేరు చెప్పు.
పుష్పానామధేష్యాం మమ పుత్రికాం గాయత్రీనామధేష్య సా కుటుంబ సమేతస్య నిన్నటను మమ సాహ పూజాం మాహం కరిష్యే.
అయ్యాల పేరు వాళ్ళకే చెప్పలేదా? గాయత్రి. నీ పేరు నీకు తెలియదాయే?
రెండు చేతులు వేదో సామవేదో అథర్వణ అంగిచ్చ సంహిత సర్వే కలశాం సమాశ్రిత. మీ అమ్మాయి చేతి పట్టుకుని మీ మామయ్య దగ్గర కలశం పైన జలం పోషించు. ఆం రెండు పట్టుకో. భవ వరదో భవ సుముఖో భవ ప్రసన్నో భవ స్థిరాసనం కురు. ఆకాశ దేవికి దండం పెట్టుకొని భూదేవికి దండం పెట్టుకోవాలి. ఇట్లా కొంచెం పూజా స్థలాన్ని కూడా దండం పెట్టుకోవాలి. ఇదే శ్రీమత గణేశ పూజార్థం చ గణపతికి నమస్కారం చేసుకోండి. ఓం గణేశాయ నమః. ఓం గణానాం త్వా గణపతిం హవామహే. శ్రీ లక్ష్మీదేవతాభ్యో నమః. బాసింగ దేవతాభ్యో నమః.
పిన్ని శకుంతలనట మమతత్తమ్మ.
వస్త్రజ్ఞం యజ్ఞోపవీతం సమర్
అనుకుంటేనే అనలేదు అనుర్రి.
గాయత్రి తెలుగు
ఇక ఎట్లా అర్థం కాదని అంటుర్రా? ఎట్లా అర్థం కాదని
పంక బంద్ చేయని చెప్పింది నేను.
ముసల్దాన పంక మంది.
అంటుండు. అమ్మా అననే అంటిరి.
తెలుగు ఆయననే
తెలుగు
పంచర్ పెడుతుందట.
ఇంకా అదే సుడికంటి
नवा वाला दो बेडशीट मांगते बोलते।
సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం సార్జంద్రవర్తి సంయుక్తం మహినాన యోజితం ప్రియారం విజితేంద్రహారం సదారసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. భవం ఆరతి తీసుకో, ధోని అతత్ భవం భవానీ సహితం నమామి. కర్పూర నీరాంజనం సమర్పయామి, నివేదయామి.
जिधर सीट मिलेगा तो उधर ही बैठता है।
చేతి పట్టుకోండి. ఓం భూర్భువస్వ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం సత్యం త్వతేన పరిషించామి అమృతమస్తమృతోపసర్వసే మిడిదద్దు.
నవ్వుతుంది అనక.
ఓం ప్రాణాయ స్వామ పహానాయ స్వామ వ్యానాయ స్వామ దహనాయ స్వా బ్రహ్మానాయ స్వం బ్రహ్మణ్ణి స్వాహ. దండ పెట్టుల్లి
శకుంతలకు
పెట్టు. మధ్య మధ్యే పాణిం సమర్పయామి. అమృత పితానమసే ఉత్తరాపోషణం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి ముఖం ప్రక్షో. ఓం
నువ్వు అటు మాట్లాడుకుంటూ ఇటు మాట్లాడుకుంటూ పంతులు చేయబట్టుకుంటుందట.
తాపకు నేను అందుకే అన్న ఒక పది నిమిషాలు ఒక పంకజ వక్రతుండ శూర్పకర్ణో రంబుస్కంద పూర్వజాశూర శైతాని నామాని యః పఠే శృతః పే విద్యారంభే వాహే చ ప్రవేశ నిర్గమే తదా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తన జాయతే.
తుండు తిరుగుతుంది తిరుగుతుంది తిరుగుతుంది.
శ్రీమహాగణాధిపతేర్మా గౌరీదేవతాభ్యో నమః. బాషింగదేవతా గౌరీదేవికి ఇంట్లో దేవతలకు అందరికీ దండం పెట్టుకోలే. ఏమైనా తప్పులుంటే క్షమించమని మంచిగా వేడుకోండి. ఇగో స్వామి ఒక నిమిషం దండం పెట్టుకోవాలి. పెద్దలకు కూడా దండం పెట్టుకోవాలి. మంచిగా అన్ని విధాలు మంచిగా ఉండాలని దండం పెట్టుకోవాలి.
మళ్ళీ ఆయన పంతుల మీద పడతారు.
ఓం యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణక్ష్యంతే ప్రదక్షిణ పదే పదే.
మెల్లగా నట తిరుగు.
పాపోహం పాపకర్మాహం పాపాత్ ఈ కొంగు దాడుతాను ఇక్కడ. పాపాత్మ ఆహ పాప అసంభవ త్రాహి మాం కృపాయ దేవాయ శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష.
కొంగు పట్టుకొని తిరుగు.
ఇద్దరు నిల్చోవాలి, ఇద్దరు నిల్చోవాలి.
కాదు కొంగు తడుతున్నా అన్నాక
ఆడబిడ్డలు
తోలుకపోతే వద్దుకోలే. మనంతా తెలుగు మందే ఉంటారు, ఏం టెన్షన్ లేదు.
అది ఆడ నాకు ఊళ్ళోనే దొరుకుతుంది.
ఏమన్నా ఉంటుంది, ఇందెత్తుంది కొంచెం కొంచెం.
నాకు హిందీ రాదు, బాల్భవన్ తెలిసిన చాలు.
సంగతి.
భూ సుదాశ్రమాయుక్తం ఫణీంద్రమణిశోభితం భవతృపాసుభ్యం వర్ధనాం కర్తమాదాయ ప్రజాపతే ప్రజా సర్వే కళ్యాణకృతవాశికం వాసింగ దేవతాభ్యో నమః. బాసింగ సుముహూర్తోస్తు. ఇది చేతి అమ్మ. ఓం అక్షంతలి. ఓం శతమానం భవతి శతాయో పురుషస్యవేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే ధనం ధాన్యం.
ఎప్పుడైనా ఇప్పించేటట్టు వేసుకోవాలి.
ఇగో గాయత్రి గిట్లా పట్టుకోరి, గిట్లా గిట్లా మంచిగా పట్టు.
ఆగే నాయన, అది వెనకలు చేపలు, వెనకలు చేపలు
మూడు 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 అవన్నీ ఎటుకెళ్ళే ఉన్నాయి ఇలా.
ఇంటికెళ్ళే ఉన్నాయి.
ఇదిగో.
డిమార్ట్లో పొమ్మాను మంచిగా.
ఏ ఎందుకు లేవా? ఉండను ఉండను ప్రతిష్టతే ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం శత
ఎంచకడే అసి.
ఇది ఎట్లా వస్తారే, ఏంటంటారు దీన్ని?
సంవత్సరం దీర్ఘమాయుషుభం భవతో. తర్వాత దేవుని ఫోటోల కాడ పెద్దలకు అందరికి దండం పెట్టుకోవాలి.
ఇగో తెమ్మి లేచి దండం పెట్టు.
లేవు.
అందరికి చేసుకోవాలి ఇప్పుడు. పూజ చేసుకున్నాం, పూజ చేసుకున్నాం.
మీరు ఇక్కడనే ఉంటారా?
ఎన్ని
వేసినాక
అక్క మీ సుబ్బక్కలు ఐదు రూపాయలు
కాదు, అక్కడ ఒకటి కట్టిరుగా.
एक रुपये दे.
అక్కడ ఉందా?
కొంచెం ముడేస్తావా?
అక్కడ
షాప్కి
ఇట్లా దుమ్ముడలు వేస్తారా?
ఏయ్ ఆగు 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 ఆగు, నేను తీస్తావు.
అర్రే ఇగ్గకు. నేనేమి అది గుండెలో పెట్టింది నన్ను.
ఇగో ఇక్కడ ఎంటికలు తట్టిన
चल पोशी ना, गाडी घेऊन येतो बा गाडी
బామనైలకు చేతులకు దండం.
श्रद्धा.
మనల్ని రమ్మన్నా వాడికి పోయేస్తారు.
अरे.
ఏడవద్దు.
ఫ్యాన్ బా
అసలు
నైతిగా ఐరెండ్ల పూజ బాసింగం కట్టించి తోలిస్తుండ్రు పెళ్లి మండపానికి. అంటే అక్కడికి పోయినాక ఇక అన్నీ మరాఠీ స్టైల్లో జరుగుతాయి అన్నట్టు, వాళ్ళ సంప్రదాయం ప్రకారం, అబ్బాయి వాళ్ళ సంప్రదాయం ప్రకారం. అందుకే అయితే ఈమెకి ఇప్పుడు మళ్ళీ అక్కడ హల్దీ చేస్తారు. మాకు దగ్గరలోనే స్టేజ్ ఫంక్షన్ ఉంది, హాల్ కూడా. అందుకే మేము నడుచుకుంటూ పోతున్నాం. అక్కడికి పోయినాక మళ్ళీ పిల్లగాన్ని వచ్చినాక ఎదురుకొచ్చి తర్వాత హల్దీ చేసి తర్వాత మ్యారేజ్ చేస్తారు అన్నట్టు. డెకరేషన్ అయితే సూపర్ చేసారు కదా. ఇక్కడ ఈ గ్రీన్ కలర్ దగ్గరనేమో హల్దీ చేస్తారు ఇప్పుడు. తర్వాతనేమో అక్కడ డెకరేషన్ చేసారు కదా, అక్కడనైతే డెకరేషన్ చేసారు కదా, అక్కడనైతే రిసెప్షన్. ఇంకొక చిన్న మండపం ఉంది, అక్కడ పెళ్ళి. ఇప్పుడైతే పెళ్లి పిల్లగాడు వచ్చిర్రు, ఎదుర్కొంటుర్రు, బామ్మర్ది ఎత్తుకుంటు.
ఇక్కడనైతే పెళ్లి పిల్లగాన్ని ఎదురుకొచ్చినాక తర్వాత వాళ్ళ స్టైల్లో ఏదో చిన్నగా పూజ జరిగింది. తర్వాత మళ్ళీ హల్దీ వేసుకొని అయితే పెళ్ళి అయితే చాలా బాగా జరిగింది. పెళ్లి వీడియో కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.